హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ప్రతిరోజు హ్యాపీ హ్యాపీగా మీతో మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఎన్నో విషయాలు మనం మొక్కల గురించి మాట్లాడుకుంటూ హ్యాపీ హ్యాపీగా పలకరింపుతో మంచిగా చేసుకుంటున్నాం కదా. అందులో భాగంగానే ఈరోజు వీడియో ఏంటంటే చక్కగా harvest అండి. ఇక్కడ గులాబీలు చూసారా, స్వాగతం చెప్తున్నాయి మీకు. చిట్టి రోజెస్, బటన్ రోజెస్ గుత్తులు గుత్తులుగా కాస్తూ ఉంటాయి. చాలా అందంగా ఉంటుందండి గార్డెన్కి. అసలు ఇవేవి కొయ్యబుద్ధి కాదు నాకనమాట, అలా చూస్తూ మురిసిపోతూ పొంగిపోతూ ఉంటాను. అలాగైతే ఈరోజు harvest అయితే మాత్రం మంచిగా చిక్కుడుకాయలు. అంటే ఏంటి చిక్కుడుకాయలు వీడియో అంతకుముందు మీరు పెట్టారు కదా అనుకోవచ్చు. అంటే మరి ఈ సీజన్లో తప్పదండి, ఈ సీజన్ అంతా చిక్కుడుకాయలు పండగ సందడి, ఇంకంతే. ఇంకే పేరు పెట్టినా కూడా ఇంకా చిక్కుడుకాయలు ఎన్ని రకాల చిక్కుడుకాయలైనా పెట్టుకోవచ్చు, మంచిగా వస్తాయి. ఎక్కువ క్రాప్ వచ్చేది సంవత్సరం మొత్తంలో ఒక చిక్కుడుకాయే కదండి, మిగతా అన్నీ నార్మల్గా వస్తాయి. చిక్కుడుకాయకి మరి ఏంటో అనుబంధం ప్రకృతికి కానీ కనెక్టింగ్ చాలా ఎక్కువ వస్తాయి. అసలు ఏం చేసినా చేయకపోయినా, అసలు ఏ చేస్తే బాగా వస్తాయి, అన్నీ బాగా చేస్తాయి. ఏం చేయకపోయినా కూడా చిక్కుడుకాయలు పాపం కాస్తూనే ఉంటాయండి. ఏవో ఎంతో కొంత కాస్తూనే ఉంటాయి. కొన్ని మొక్కలకి ఏంటంటే ఏమి ఇవ్వకపోయినా కాస్త, అంటే ప్రకృతిలోని శక్తిని తీసుకుంటాయి అన్నమాట ఇవి. అంటే ఎలా అంటే ఆ సీజన్లో వాటికి ఆ శక్తిని తీసుకునే ఎనర్జీతో కూడా కొంత అవి గ్రో అయిపోతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి. మరి అందుకు ఏమో మరి చిక్కుడు వచ్చినంత క్రాప్ అయితే మా గార్డెన్లో నేనైతే ఎప్పుడూ సంవత్సరం మొత్తం మీద ఇంత harvest చేయను. కాబట్టి మరి మీరు తప్పదు చూడాల్సిందే. అయితే చిక్కుడు విషయాలకు వచ్చేసరికి చాలా చిక్కుడు వెరైటీస్ మన గార్డెన్లో మీరు ఎప్పటికప్పుడు harvest చేస్తూ చూపిస్తూ ఉన్నాను కదా. రెడ్ చిక్కుడు, లాంగ్ చిక్కుడు, పొట్టి చిక్కుడు, కనుపు చిక్కుడు ఇవన్నీ ఉన్నాయి కదా మన దగ్గర. అయితే ఇప్పుడు వింటర్ కాబట్టి మంచి మంచిగా ఈ లాస్ట్ ఇయర్ మొక్కలండి బాగానే ఉన్నాయి కదా అని ఉంచేసాను, అయినా కూడా చాలా బాగా క్రాప్ వచ్చింది. ఈ సంవత్సరం మాత్రం తీసేస్తాను, ఇంకా తప్పదు. ఇందులో చూసారు రెండు వెరైటీస్ నేనైతే ఇప్పుడు harvest చేస్తున్నాను. ఇంతకుముందు వీడియోలో కూడా మీరు చూసారు. అయితే ఈరోజు harvest తో పాటు ఒక మంచి టిప్పు కూడా మనం చెప్పుకుందాము. ఈ మొక్కలు మీరు అలా చూసి పాడైపోయినాయి, పాడైపోయింది కూడా పేనుబంక కూడా వచ్చింది, ఆ మధ్య అంతా వచ్చింది. చక్కగా మళ్ళీ మనం వాటిని వదిలించాము రకరకాల కషాయాలతోని, కానీ మళ్ళీ వచ్చింది. అసలు పేనుబంక ఎందుకు వస్తుంది అంటే మంచు ఎక్కువ పడితే మాత్రం పేనుబంక వచ్చేస్తుందండి. మరి ఏంటో అంతే చెప్తున్నా కదా, ప్రకృతి కనెక్టింగ్ అని ఇవన్నీను. విపరీతం పొగ మంచు పడుతుంది చూసారా ఈ మధ్య ఎక్కువగా. ఆ పొగ మంచుకి ఇలాగ పేనుబంక ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. మనం ఏం చేస్తాం, పేనుబంక వస్తుంది కదా చిక్కుడు పెట్టుకోవడం మానం కదా, అందుకనేసి అది తప్పితే ప్రతి మొక్కకి ఏదో ఒక తెగులు ఆశిస్తూనే ఉంటుంది. ఒక్కో సీజన్లో ఒక్కోటి ఉంటూనే ఉంటాయి అన్నమాట. మనకు కూడా అంతే కదా, కొంచెం జలుబు దగ్గులు వస్తూనే ఉంటాయి సీజన్ మారేటప్పుడు. సేమ్ అంతేనండి. ఇప్పుడు మనం వింటర్కి సమ్మర్కి మధ్యలో ఉన్నాం కదా మనం, ఇలాగే ఉంటుందన్నమాట. కొంచెం మొక్కలు కొంచెం సఫర్ అవుతాయి. ఇప్పుడు మనం ఎలాగ అబ్బా ఇంకా చలిపోయింది, ఒక్కబడుతుంది, ఇంకా మనం వేడి వచ్చేస్తుందని మనం ఎలా కొంచెం ఇబ్బంది పడుతున్నామో సేమ్ మొక్కలు కూడా ఈ చలిని వదిలించుకుంటే ఎండను తట్టుకొని కూడా ఇబ్బంది పడుతూ చూసారు ఎలా అయిపోయినాయో, నిండుగా పచ్చగా ఉండాల్సిన మొక్కలు ఇలా అయిపోయి అంటే సీజన్కి అలా అవుతూ ఉంటాయి. అందుకని ఇప్పుడు మనం ఏం చేయాలంటే సీజన్ తట్టుకోవడానికి బలం కావాలి. ఇప్పుడు మనకైనా బలవంతుడు అనుకోండి, కొంచెం వాడికి ఎటువంటి ఏ రోగం వచ్చినా తట్టుకుంటాడు. బలహీనుడు అనుకోండి చిన్న చిన్నాటికి వ్యాధులు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అదేవిధంగా మొక్కలకు కూడా అంతే సేమ్ అండి మళ్ళాగే. అందుకని ఏంటంటే వీటిని తట్టుకోవాలి అంటే వాటికి ఏ సీజన్లో ఎప్పుడు ఇస్తామో ఏది చేస్తే అది మనం చేస్తూ వెళ్ళిపోవాలి. బలానికైతే నేను ఎప్పుడెప్పుడు ఏమేమి ఇస్తున్నాను అన్నీ మీకు చూపిస్తూనే ఉన్నాను. ప్రతి ఫర్టిలైజర్ లిక్విడ్స్ అన్నీ కూడా ఇస్తున్నాను. ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అన్నీ ఇచ్చుకుంటాం కదా మనం, అవన్నీ చూపిస్తూనే ఉన్నాను. ఇక్కడ మా వారైతే టకా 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 లేటర్ వేసేసుకొని harvest లు అయితే చేసేస్తూ ఉన్నారు. మా గార్డెన్లో harvest లు పై పందిర్లు అన్నీ మా వారే చేస్తారండి చక్కగాను. చాలా ఇంట్రెస్ట్ కూడాను. harvest అంటే ఎవరు సరదా ఉండదు చెప్పండి, మనం పండించి మనం కోసుకోవడం అంటే. అయితే ఈ చిక్కుడు ఇప్పుడు పేనుబంక వచ్చింది, దీనికి ఒక స్ప్రే చెయ్యాలి. అలాగే ఇప్పుడు ఈ చిక్కుడు అయిపోతుంది, ఇంకొక 2-3 కోతలతో అయిపోద్ది. మహా అయితే ఇంకో వారం 10 రోజులు ఎంజాయ్ చేయగలం చిక్కుడిని. ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది, ఇంక ఉండదు. అయితే ఏం చేయాలి మరి నెక్స్ట్? మళ్ళీ చిక్కుడు కావాలంటే ఇంకా సమ్మర్ వెరైటీస్ కూడా ఉన్నాయండి చక్కగాను. అదే 365 డేస్ చిక్కుడు అంటారు, 365 రోజుల చిక్కుడు, డైలీ కాసే చిక్కుడు అంటారు. అలాగే చెట్టు చిక్కుడు అంటారు, అది కూడా కొంచెం వస్తూ ఉంటాయండి. అలాగే ఇంకా లాంగ్ బీన్స్ కూడా మనకి కొద్దిగా చక్కగా వస్తూ ఉంటాయి. అవి కూడా మనం పెట్టుకున్నామంటే ఇంకా సమ్మర్లో కూడా మనం చిక్కుడిని ఎంజాయ్ చేయొచ్చు. అయితే ఈ వెరైటీస్ ఇప్పుడు మనం కోస్తున్నాం కదండి, ఈ లాంగ్, ఈ కనుపు ఇవన్నీ కూడా రావన్నమాట. సంక్రాంతి చిక్కుడు అంటాము. పూర్వం మనకేంటంటే గార్డెన్ లేకముందు ఒక సంక్రాంతి చిక్కుడే నాకైతే తెలుసండి. ఇంకా వింటర్ వస్తుంది అనేసరికల్లా ఈ చిక్కుడు చక్కగా మార్కెట్లో మంచిగా దిగేది, చక్కగా కొనుక్కునేవాళ్ళం ఆ ఒక్క చిక్కుడే. కానీ ఇప్పుడు మనం తింటుంది రేర్ కలెక్షన్స్, మార్కెట్లోని దిగనివి, ఎవ్వరూ తిననివి, మన గార్డెనర్స్ అందరం కూడా తింటున్నవి ఈ దేశవాళీ వెరైటీస్ అండి. ఆ సంక్రాంతి చిక్కుడు కూడా మార్కెట్లో వస్తుంది, హైబ్రిడ్ వెరైటీ అని చెప్పాలంటే పెద్ద పెద్ద అంత హెల్తీగా ఉంటున్నాయంటే. ఈ దేశవాళీ వెరైటీస్ ఇలాంటి కలర్ కలర్ చిక్కుళ్ళన్నీ కూడా మన గార్డెనర్స్ తప్ప ఎవరు తినరు. అందుకే అంటుంటానండి, ఎంతో కొంత గార్డెనింగ్ చేయండి, హ్యాపీగా ఉంటుంది లైఫ్ అంతా, ఆనందంగా ఉంటుంది. ఇంట్లో ఎన్ని కష్టాలున్నా ఈ గార్డెన్లోకి వచ్చేసరికి మర్చిపోవచ్చు అనమాట, మర్చిపోవచ్చు. ఇదొక లోకం, ఇదొక స్వర్గం, ఇదొక ఆనందం మనకి, ఇదొక ఎక్సర్సైజ్, ఇదొక వ్యాయామశాల, ఇదొక పాఠశాల, ఇదొక ఎన్ని చెప్పడం తక్కువేనండి మనకు ఆరోగ్యశాల. తర్వాత మనకి మంచి ఇమ్యూనిటీని, తర్వాత విటమిన్ డిని, ముఖ్యంగా ఉదయాన్నే వస్తాం కదండి పైకి, అలా పనులు కూడా మర్చిపోతాం. కానీ ఎండలోనే పని చేస్తున్నాను మనకు తెలియదు, తర్వాత తెలుస్తుంది, ఆకలేస్తున్నప్పుడు టైం అయిపోయినప్పుడు తెలుస్తుంది. అందుకు మేమైతే మాత్రం 8 గంటలకు అలారం పెట్టేస్తాను, మోగుద్ది, ఓహో 8 అవుతుంది, ఇంకా మనం దిగాలి, కింద పనులు చూసుకోవాలి అని అనిపిస్తుంది అనమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, మీతో కబుర్లు చెప్పుకుంటూ ఎంతెంత harvest అయితే వచ్చేస్తుందో. ఇలా గార్డెన్ అంతా తిరిగి కోసం ఇలాగ అంత వస్తుందన్నమాట చిక్కుడు. అలాగే సమ్మర్ అయిపోయిన తర్వాత కూడా దీన్ని చక్కగా హ్యాపీగా మనం ఎంజాయ్ చేయాలని చెప్పాను కదా, ఆ వెరైటీస్ పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు ఈ చిక్కుడు ఒకేసారి ఎక్కువ వచ్చింది, దీన్ని ఏం చేయాలి? ఒకేసారి మనం తినలేము కదా. ఎవరికైనా మొగమాటానికి మనకి ఎవరైనా ఏమైనా ఇస్తున్నప్పుడు మనం అయ్యో మనం మేమేమి ఇవ్వలేకపోతున్నాం అనుకున్నప్పుడు ఈ చిక్కుడుకాయలు మంచిగా మనం వాళ్ళకి ఇవ్వచ్చు. అలాగే చిక్కుడు కూడా ఆవకాయ పెట్టుకోవచ్చు, నిల్వ పచ్చడి, చిక్కుడుకాయ నిల్వ పచ్చడి అని ఒక్కసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మంచిగా వస్తుంది. లాస్ట్ ఇయర్ అయితే నేను పెట్టానండి, ఈ సంవత్సరం పెట్టలేదు. కానీ లాస్ట్ ఇయర్ మాకు పచ్చిమిర్చి ఎక్కువ వస్తే పచ్చిమిర్చి పచ్చడి పెట్టాను, చిక్కుడుకాయలు ఇలాగ ఎక్కువ వస్తే చిక్కుడు పచ్చడి పెట్టాను, ఇలాగనమాట. చాలా బాగుంటుంది. కాకపోతే ఫ్రిడ్జ్లో ఉంచి వాడుకోవాలన్నమాట కూరగాయలు ఏవైనాను. ఓకేనండి, ఇదిగోండి ఈ రోజైతే మన harvest ఎంత వచ్చింది. చక్కగా చిక్కుడుకాయలు మంచిగా రెండు రకాల రెండు దగ్గర దగ్గర 3 వెరైటీస్ అండి ఇవి. మామూలు సంక్రాంతి చిక్కుడు, కనుపు చిక్కుడు, అలాగే డబల్ కలర్ లాంగ్ చిక్కుడు. లాంగ్ అంటే కొంచెం పొడవు వస్తుంది అనమాట, పెద్ద లాంగ్ కాదు, మామూలుగా వస్తుంది. అయితే ఇది harvest అయిపోయిన తర్వాత మనకైతే ఫ్రెండ్స్ అయితే మాత్రం రెడీగా ఉన్నారు గార్డెన్ విజిట్కి అండి. అసలు మా గార్డెన్ విజిట్కి డైలీ విజిటర్స్ ఉంటారు కదా, దానిలో బాగా ఇక్కడ మేడం గారి పేరు సూర్య ప్రభ గారు, డెంకాడ మండలం నుంచి వచ్చారండి. వారి హస్బెండ్ వారి పాప కూడాను. వారి హస్బెండ్ పేరు సూర్యనారాయణ గారు, వాళ్ళ పాప దివ్యవాణి అనమాట. వచ్చారు చక్కగాను, గార్డెన్ అంతా కూడా హ్యాపీగా చూశారు, వాళ్ళ డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకున్నారు. అలాగే నాకు కొన్ని విషయాలు చెప్పారు. గార్డెన్ విజిట్స్లో ఉన్న లాభాలు అదేనండి, మనం తెలుసుకోవచ్చు వాళ్ళ దగ్గర కొన్ని విషయాలు, మనం కూడా వాళ్ళకు చాలా విషయాలు నేర్పించవచ్చు. కొన్ని మొక్కలు కూడా మనం పరిచయం చేయొచ్చు. ఎలాంటి మొక్కల్ని మన గార్డెన్లో ఈజీగా తక్కువ టైంలో మంచిగా పెంచుకునే ఒక మెడిసినల్ ప్లాంట్స్ అవ్వచ్చు, ఈజీగా పండించుకునే కూరగాయలు అవ్వచ్చు. కొన్ని రావు, కొన్ని వస్తాయి టెర్రస్ మీద. అలాంటివన్నీ కూడా చర్చకు వస్తుంటాయి అన్నమాట. ఇక్కడ చర్చకు వచ్చినప్పుడు ఒకళ్ళ అనుభవాలు ఒకరు షేర్ చేసుకుంటూ, ఫోటోలు తీసుకుంటూ, ఒకళ్ళ అనుభవాలు ఒకరు షేర్ చేసుకుంటూ, ఇలా అసలు అదొక రకమైన ఒక 1 or 2 hours గడిచిపోద్దండి. ఇంకా వాళ్ళు మనం ఈ చర్చ దిగేసరికి మొక్కల గురించి, క్రాప్ గురించి, ఫర్టిలైజర్స్ గురించి, అలాగే వారికి లేని మొక్కలు ఏమైనా ఇవ్వడము, అదంతా ఎంత ఆనందంగా ఉంటుందంటే వాళ్ళు కూడానండి, ఓ ఈ మొక్క ఉందా, ఇది మేము ఎప్పుడో విన్నాం కానీ పెంచలేకపోయామని సంతోషంగా తీసుకుంటారు. అలాగే ఈ గార్డెన్ విజిట్ అనుభవం మనతో చెప్పడానికి సిద్ధంగా ఉన్నారండి.
చాలా రోజుల నుంచి ఆదిలక్ష్మి గారి ఇంటికి వద్దాం అనుకుంటున్నాను. అట్లా అట్లా అయిపోయింది. ఈ రోజు మా అమ్మాయి మా సారు తీసుకొచ్చారు. కానీ చూడగానే నాకు అసలు చెప్పలేని ఆనందం. ఇంకా అసలు నాకు అసలు రెండు
మన మొక్కలోళ్ళకి ఇంకో మొక్కలు చూస్తే వచ్చేస్తుంది ఆనందం.
చాలా చాలా ఆనందము. బట్ నాకు రెండు కాళ్ళు ఆపరేషన్ అయ్యి, ఆపరేషన్ అయిన సంగతి కూడా మర్చిపోయి ఎక్కిపోయాను. మెట్లు ఎక్కిపోయి చక్కగా చూశాను. ఆమె చాలా చాలా రకాలు నా దగ్గర అసలు నేను వినలేని రకాలు నాకు ఇచ్చారు. ఎట్లా వాడుకోవాలో కూడా ఆకుకూరలు కూడా చెప్పారు ఆమె. నేను మెడిసిన్ ప్లాంట్లు అయితే చిన్నది వేసాను. ఆమెను ఎట్లయినా మా ఇంటికి వచ్చి కొద్దిగా ఎట్లయినా తీసుకొస్తా బలవంతాన తీసుకొచ్చి మాకు కూడా కొద్దిగా గార్డెన్ ఎట్లా ఉండాలి ఏంటి చెప్పమని కోరుతున్నాను.
లక్. తప్పకుండా.
చిన్నమ్మాయి కానీ అసలు ఇంకా అనకూడదు కానీ చెప్పలేను, దిష్టి కూడాను.
అయ్యో ఏం లేదు.
దిష్టి కూడా తగిలిపోతుంది ఆమెకి. చాలా చాలా చక్కగా అసలు అన్నిసార్లు పొగడకూడదు చిన్నవాళ్ళని.
లేదమ్మా, ఏం పర్లేదు, ఏం పర్లేదు. అన్ని బ్లెస్సింగ్స్ ఇస్తుంటే ఇంకా మాకు ఇంకా చెయ్యాలని ఉత్సాహం పెరుగు.
అసలు చాలా చాలా బాగుంది.
అంటే ఇలా మన గార్డెన్ విజిట్స్ ఎవరైనా చేసి మనకి ఇలాగా చెప్తూ ఉంటే ఇంకా ఇంకా చెయ్యాలి, ఇంకా ఈ విషయం తెలియచెయ్యాలి, ఇంకా ముందుకెళ్ళాలి అనే ఒక ఉత్సాహాన్ని పెంచుతూ ఉంటాయి ఇలాంటి గార్డెన్ విజిట్స్. నేను చాలా గార్డెన్స్కి వెళ్తుంటాను, మా గార్డెన్ చాలా మంది వస్తూ ఉంటారు. ఇలా మనం ఇన్స్పైర్ అవుతూ, ఇన్స్పైర్ చేస్తూ, నేర్చుకుంటూ, నేర్పిస్తూ ముందుకు సాగడమే మన గార్డెనర్స్ లక్ష్యం. మన హరిత విజయనగరం లక్ష్యం కూడా పెంచడం, పంచడం.
పెంచడం, పంచడం.
ఓకే అండి, డన్.
ఓకే.
ఓకే అండి, విన్నారు కదా మేడం గారి మాటలు. వీరు మా హరిత విజయనగరం గ్రూప్ మెంబర్ అండి, డెంకాడ మండలంలో ఉంటారు. వారి అనుభవం తెలియజేశారు. ఇంకేంటి, మన గార్డెనర్స్ అందరికీ పండగ ఇచ్చిపుచ్చుకోవడం తాంబూలం ఏమో మనకుంది కదా, అదేనండి. అందరూ జాకెట్ ముక్కలు తాంబూలం పెట్టుకుంటే మనం మొక్కల తాంబూలం పెట్టుకుంటాం కదా సరదాగాను. చక్కగా మొక్కలు, విత్తనాలు, కొమ్మలు ఇదే మనమాట మన తాంబూలం చక్కగా ఇస్తూ ఉంటాం గార్డెన్కి వచ్చిన వారందరికీ, అదొక సంతోషం. ఓకే అండి, వీళ్ళు పంపించిన తర్వాత అప్పుడు మనం స్ప్రే చేసామండి. ఎందుకంటే వాళ్ళు ఉన్నప్పుడు స్ప్రే చేస్తే కొంచెం స్మెల్ అది ఉంటుంది కదా. ఇంతకీ ఏం స్ప్రే అనుకుంటున్నారు? గోమూత్రం అండి. ఇప్పుడు ఎర్రగా చిక్కగా ఉన్నది ఓల్డ్ గోమూత్రం. నేను మ్యాక్సిమం 6 మంత్స్ అబోదే వాడతానమాట. ఇంకా 3 ఏళ్ళ వరకు, ఈ రోజు పట్టింది 3 సంవత్సరాల వరకు కూడా వాడుకోవచ్చు. వెంటనే పచ్చిది మాత్రం త్వరగా వాడకూడదనమాట. చక్కగా నేను 50 లీటర్ల డ్రమ్ములు ఒక 2 లీటర్లు, ఇది అంటే 50 లీటర్ల డ్రమ్మే కానీ అందులో ఉన్నది ఒక 30-40 లీటర్లేనండి. 40 లీటర్లకి ఒక 4 లీటర్లు మేము ఇలాగా వేసాము గోమూత్రం. దీన్ని గార్డెన్ అంతా కూడా స్ప్రే చేసేస్తే ఇప్పుడు చూసారు కదా, చిక్కుడికి పేనుబంక వచ్చింది. అది అక్కడితో ఆగదు, మిగతా మొక్కల మీద రాలి అక్కడ కూడా అవి పెరిగిపోతూ ఉంటాయన్నమాట. అందుకు ఆ ఒక్క చిక్కుడు మొక్కకే కాకుండా మిగతా మొక్కలన్నిటికీ ఇవ్వడానికి గోమూత్రం స్ప్రే అయితే మేము రెడీ చేసుకున్నాము. ఇంతకుముందు ఇంగో స్ప్రేలు, పచ్చిమిర్చి స్ప్రేలు, పుల్ల మజ్జిగ స్ప్రేలు అన్నీ చూసారు కదా. ఇది కూడా మేము ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటాం. చాలా మంచిదండి గోమూత్రం స్ప్రే ఇవ్వడం వలన మనకి బీస్ బాగా అట్రాక్ట్ అయ్యి మనకి బీస్ కూడా బాగా వచ్చి పాలినేషన్ చేసి పెడితే మన తీగజాతి మొక్కలకి అన్నిటికీ కూడాను కదా. బాగా సాయంత్రం అయిపోయింది. ఇప్పుడు స్ప్రే చేయడం కూడా మీకు చూపించడం అవ్వదు అనేసి ఇంకా గబగబా స్ప్రే చేసేద్దామని చక్కగా కెమెరా ఆపేసి ఇంకా సెల్ ఆపేసి మంచిగా స్ప్రే చేసేస్తాము, ఇద్దరు మొక్కలకు ఒకరు సాయం చేసుకుంటూ అనమాట. ఇదండి ఈరోజు వీడియో. కొంతైనా మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి, కొంతమంది ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు.